జై భీమ్. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
భయం, ఉచ్చ, దానికి కూడా మీకు ఉచ్చ పోయించడానికి కూడా రెడ్లే కారణం అని చెప్పుకుంటున్నావే.
శ్రీరెడ్డిని ఎక్కడ కూడా వైసీపీ పార్టీ, మా పార్టీ కార్యకర్త కానీ మా పార్టీ యొక్క నాయకురాలు కానీ ఎక్కడ కూడా వైసీపీ ఇప్పటి వరకు మాట్లాడలేదు. కానీ శ్రీరెడ్డి ఎన్నో వీడియోలు తీసింది, చాలా వరకు ఆ వీడియోలు నచ్చకపోవచ్చు. కానీ ఈ వీడియో మాత్రము, ఇప్పుడు నేను పెడుతున్న వీడియో పెట్టిన వీడియో మాత్రము చాలా అసలు రెడ్డిలను చూసి ఎవరు భయపడాలి అసలు? నిజానికి జగన్మోహన్ రెడ్డి ఏ స్పీచ్లో కూడా రెడ్డిలని ఒక అద్భుతంగా ఎక్కడ కూడా సృష్టించలేదు, ఎక్కడ కూడా చిత్రీకరించలేదు. మా మా కులమే ఎక్కువ అని ఎక్కడ కూడా అనలేదు. నిజానికి జగన్మోహన్ రెడ్డి వీడియోలు ఎక్కడ చూసినా కూడా అతను ఒక రెడ్డి ఫీలింగ్తో ఎప్పుడు కూడా ఉండడు. కానీ ఈ శ్రీరెడ్డి చెప్పిన ఈ వీడియోలో ఉన్న మాటలు మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాత్రం పక్కా సూట్ అవుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి తను ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా తను ఒక కులాన్ని మేమే అధికారంలో ఉండాలి అని ఎన్నో స్పీచ్లు ఇచ్చిండు. మేము ప్రజలని పరిపాలించే నాయకత్వం మా రెడ్డిలలో ఉందని కూడా ఎన్నోసార్లు స్పీచ్ ఇచ్చిండు. ఈ విధంగా శ్రీరెడ్డి ఈ విధంగా అన్నది కదా, ఎక్కడ కూడా ఏ కులము ఎవరిపై కూడా ఆధిపత్యం చేయలేదు. ఇటువంటి చిల్లర మాటల వల్లనే వైసీపీకి చాలా వరకు చెడ్డ పేరు వచ్చింది. రెడ్డిలను చూసి ఎవరు ఎందుకు భయపడాలి? రెడ్డిల జనాభా ఎంత అసలు? మీరు ఎస్సీ ఎస్టీ బీసీల కన్నా ఏమైనా ఎక్కువ ఉన్నారా? ఎక్కడ కూడా లేరు. ఇటువంటి చిల్లర మాటల వల్ల వైసీపీకి చెడ్డ పేరు వచ్చింది. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా ఈ మాటలు అనలేదు. రెడ్డిల రెడ్డిలు ఒక నాయకత్వము వహించాలని ఎక్కడ కూడా అనలేదు. కానీ జగ ఈ శ్రీరెడ్డి అనడం వల్ల చాలా వరకు ఈ వీడియో చాలా గలీజ్ వీడియో ఇది. నిజానికి ఈ విధంగా ఎవరు కూడా మాట్లాడరు ఇంత ఘోరంగా. అసలు ఒక కులాన్ని, మా కులాన్ని చూసి భయపడాలన్నా ఎవరు ఎందుకు భయపడాలి అసలు? ఇది భారతదేశం. భారతదేశంలో ప్రతి ఒక్క కులాలకు ఆధిపత్యం చేసే హక్కు ఉంది. ప్రజల్లో ప్రజలు ఎన్నుకున్న తర్వాత వాళ్ళని పరిపాలించే హక్కు ఉంది. కానీ ఈ విధంగా ఒక సోషల్ మీడియా ద్వారా ఈ మాట్లాడే శ్రీరెడ్డి ఈ విధంగా ఎప్పుడు కూడా మాట్లాడకు, చాలా వరకు తప్పు. నువ్వు మాట్లాడిన మాటలు వైఎస్ వైసీపీ పార్టీకి చెందుతాయని చాలామంది అనుకుంటున్నారు. కానీ నేను ఎక్కడ కూడా ఇప్పటి వరకు జగన్ రెడ్డిల గురించి ఎక్కడ కూడా ఈ విధంగా మాట్లాడలేదు. శ్రీరెడ్డి చాలా వరకు తప్పు నువ్వు చేసింది. ఇటువంటి వీడియోలు ఎక్కడ కూడా పెట్టకు అసలు. ఏ కులము ఎవరికి పెద్ద కాదు, తొక్కి పాడేస్తారు. నిజంగా చెప్తున్నా, మా కులమే పరిపాలించాలి, మా కులాన్ని చూసి అందరూ భయపడాలంటే తొక్కి పాడేస్తారు. కాలాలు మారినాయి, పూర్వం ఉన్న కాలాలు ఎక్కడ కూడా లేవు. ఏ కులానికి ఆ కులం వాడే పెద్ద. వాడు కష్టపడితే వాడు తింటాడు, లేకుంటే తినడు. కానీ వీడి దగ్గర డబ్బు లేదు, ఆ అధికారం లేదని వేరే అగ్ర కులాల వాళ్ళు వచ్చి ఎక్కడ కూడా పెట్టరు. ఈ విధమైన మదమెక్కిన మాటలు ఖచ్చితంగా మాట్లాడకు శ్రీరెడ్డి, గుర్తుపెట్టుకో.